Hi అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ గ్రేవీతో చికెన్ కర్రీ ఎలా తయారు చేసేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ చికెన్ కర్రీ బిర్యానీలో కానీ, చపాతీలో కానీ, రోటీస్లోకి, రైస్లోకి సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు చి చికెన్ కర్రీ ఎలా తయారు చేసేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ నేను చికెన్ని బాగా నీట్గా ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసేసుకొని లాస్ట్లో కొంచెం పసుపు, కొంచెం నిమ్మరసం పిండేసుకొని మళ్ళీ వాటర్తో ఒకసారి వాష్ చేసేసుకొని పెట్టుకున్నానండి. పీసెస్ అనేవి మీడియం సైజులో ఉంటే బాగుంటుందండి చికెన్. ఇప్పుడు మనము మ్యారినేషన్ అయితే చేసేద్దాము చికెన్కి. One and half tablespoon salt వేసుకుంటున్నానండి. సాల్ట్ మీ టేస్ట్కి సరిపోయినంత వేసేసుకోండి. నేనైతే one and half tablespoon salt అయితే వేసుకుంటున్నాను. నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుంటున్నానండి. కారం కూడా మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. నెక్స్ట్ పావు టేబుల్ స్పూను పసుపు వేసేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఫ్రెష్గా దంచుకొని పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నానండి. ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి, టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం చెక్ చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా టెండర్గా రావాలి అని అనుకుంటే వన్ టేబుల్ స్పూను పెరుగైతే వేసేసుకోండి. Next one tablespoon oil కూడా వేసేసి బాగా మనం వేసుకున్న ఉప్పు, కారం, అల్లం అల్లం వెల్లుల్లి పేస్టు అంతా బాగా ముక్కలకి పట్టేలాగా బాగా అంటే బాగా కలిపేసేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్ని మనము హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు వన్ అవర్ తర్వాత మనము చికెన్ ప్రిపరేషన్ అయితే చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో ఒక three or four tablespoons oil వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక నాలుగు లవంగాలు, రెండు యాలకులు, ఒక ఇంచ్ దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసేసుకొని బాగా ఒక రెండు మూడు నిమిషాలు వీటిని వేయించుకోండి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా వేయించుకున్నాక రెండు పచ్చిమిర్చిని ఇలాగా పొడవుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకోవాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకున్నాక ఒక నాలుగైదు జీడిపప్పును వేసుకోండి. జీడిపప్పు ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయచ్చు. జీడిపప్పు కూడా రెండు నిమిషాలు వేయించుకున్నాక ఒక పెద్ద సైజు టమాటోని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని బాగా వేయించుకోవాలండి. టమాటోలు అనేవి బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గనిచ్చుకోవాలి టమాటోలు, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలాగా టమాటోలు, ఆనియన్స్ ఇలాగ బాగా మగ్గనిచ్చుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, ఇలాగా నొక్కి చూస్తే టమాటాలు అనేవి మెత్తగా అయిపోతాయి, ఆయిల్ కూడా సపరేట్ అయిపోతుంది. ఇలాగా సపరేట్ అయిన వెంటనే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ టమాటోల్ని, ఆనియన్స్, పచ్చిమిర్చిని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలా మొత్తం తీసేసుకున్నాక అదే కళాయిలో నాకైతే ఆయిల్ అయితే సరిపోతుందండి. మీరు కనుక ఆయిల్ కొంచెం తగ్గుతుంది అనుకున్నప్పుడు మీరు ఇంకొంచెం ఎక్స్ట్రా కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం ఇందాక వన్ అవర్ మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని కనుక మీరు ఈ చికెన్ని మనము ఉడికించుకుంటే రబ్బర్ లాగా అయిపోతుందండి. మంటని మీరు ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని ఉడికించుకుంటే సాఫ్ట్గా టెండర్గా అయితే ఉంటుందండి, జ్యూసీ జ్యూసీగా. ఇప్పుడు మనము మూత పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాలు బాగా చికెన్లోని వాటర్ అంతా వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలండి ఈ చికెన్ని. మీరు మధ్య మధ్యలో మూత తీసి చూస్తూ బాగా కలుపుకుంటూనే ఉండాలండి, లేకుంటే అడుగున ముక్కలు అనేవి మాడిపోతాయి. ఇప్పుడు మనము ఒక్కసారి అంతా కలిపేసుకున్నాక మళ్ళా మూత పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాలు ఉడికించుకోవాలండి. చికెన్లో ఇంకా బాగా వాటర్ అనేవి బాగా వస్తాయి. ఇప్పుడు నాలుగైదు నిమిషాల తర్వాత మళ్ళీ మనము మూత తీసి చూస్తే చూడండి, చికెన్లో నుంచి వాటర్ అయితే బాగా వచ్చేసాయి. ఇలాగా మనము ఎలాంటి వాటర్ పోయకుండానే ఈ చికెన్లోని వాటర్ అంతా పోయేంత వరకు మనం చికెన్ అయితే ఉడికించుకోవాలి. అప్పుడే చికెన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఐదారు నిమిషాల తర్వాత చూడండి, చికెన్లో నుంచి వాటర్ ఇంకా వచ్చాయి. నేను ఎలాంటి వాటర్ అయితే యూజ్ చేయలేదు, చికెన్లో ఉన్న వాటర్ని మగ్గనిచ్చుకుంటున్నానండి చికెన్ని. ఇప్పుడు ఇలాగా వాటర్ అంతా బాగా ఉడికించుకున్నాక మనము ఇందాక మనం వేయించుకొని పెట్టుకున్న టమాటోని, ఆనియన్స్, పచ్చిమిర్చిని బాగా ఇలాగా మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఈ చికెన్లోకి అయితే వేసుకోవాలి. ఇలా చికెన్లోకి వేసేసుకున్నాక కొంచెం కొత్తిమీరని కూడా వేసేసుకోండి, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అంతా కలిసేలాగా బాగా అయితే మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, మనము గ్రేవీ వేయంగానే గ్రేవీ అయితే బాగా అంటే వచ్చేసింది. మనము ఈ గ్రేవీని మూత పెట్టుకోకుండా ఒక ఐదారు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి. అప్పుడే మనము గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న మసాలా అనేది చికెన్కి పట్టేసి బాగా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఐదారు నిమిషాల తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మరొక ఐదారు నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి. మీరు మధ్య మధ్యలో కలుపుతూ ఈ చికెన్ అయితే ఉడికించుకోవాలి. మీరు అలానే వదిలేస్తే అడుగు పట్టేస్తుంది చికెన్ అనేది, అప్పుడు టేస్ట్ అనేది పూర్తిగా మారిపోతుంది. ఇలాగా మధ్య మధ్యలో తీసుకొని కలుపుకుంటూ ఉండాలండి చికెన్ని. మీరు ఫాస్ట్గా అయితే తిప్పేయద్దు, చికెన్ పీసెస్ అనేవి విరిగిపోయి టేస్ట్ అనేది బాగోదు. నిదానంగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపేసుకున్నాక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ని కొంచెం కాగబెట్టుకొని వేడిగా ఉన్న వాటర్ని పోసేసుకోండి. అప్పుడు చికెన్ అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అదే మీరు చల్లటి నీళ్ళు కనుక పోస్తే చికెన్ అనేది నానపడిపోయినట్లుగా ఉండి టేస్ట్ అనేది బాగోదు. ఎప్పుడైనా చికెను మీరు వేడి నీళ్ళు పోసుకుంటేనే టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు మధ్య మధ్యలో మూత తీసి చూసుకొని కలుపుకుంటూ ఉండాలండి, లేకుంటే అడుగు పట్టేస్తుంది. ఇలాగా కలిపేసుకున్నాక మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి మనము చికెన్లోని వాటర్ అంతా కొంచెం ఎగిరేంత వరకు మనము మూత పెట్టేసుకొని బాగా చికెన్ అయితే ఉడికించుకోవాలి. ఐదారు నిమిషాల తర్వాత చూడండి, ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అయిపోతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయిపోతే మనకి చికెన్ కర్రీ అనేది రెడీ అయినట్లే అండి. ఇప్పుడు ఇలాగా చికెను రెడీ అయిపోయాక ఇందులోకి లాస్ట్లో కొంచెం వన్ టేబుల్ స్పూను వేయించుకొని పెట్టుకున్న ధనియాల పౌడర్ని వేసుకోండి. పావు టేబుల్ స్పూను వేయించుకొని పెట్టుకున్న జీలకర్ర పౌడర్ని కూడా వేసేసుకొని మనము వేసుకున్న ధనియాల పొడి, జీలకర్ర పొడి అంతా చికెన్ ముక్కలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మీరు ముందే కనుక ధనియాల పొడి వేసేసుకుంటే కనుక చికెన్ అనేది త్వరగా ఉడికిపోదండి. ఇలా లాస్ట్లో వేసుకుంటేనే ధనియాల పొడి చికెన్ అనేది బాగా ఉడికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసి సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకుంటే చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఆయిల్ అనేది బాగా సపరేట్ అయిపోయింది. ఒకసారి కలిపేసేసుకొని లాస్ట్లో కొంచెం తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా గ్రేవీ ఫుల్ గ్రేవీతో చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈసారి సండేకి ఈ చికెన్ కర్రీని ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకుంటేనే కదా నేను పెట్టే ఒక ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Bye bye.